ఫ్రెండ్స్, నేను Dr Suresh Babu, psychologist, behaviour therapist, clinical hypnotherapist. చాలామంది సార్ మేము పాస్ట్ డిస్టర్బెన్సెస్లో, పాస్ట్ ట్రామాస్తో, గత అనుభవాల్లో, చేదు అనుభవాలతో నలిగిపోతున్నాం, క్రష్ అవుతున్నాం, లవ్లో డిస్టర్బెన్స్ అయ్యాం, ఓటమిలో డిస్టర్బెన్స్ అయ్యాం, మా జీవితం ఇటు అయిపోయింది. డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఆ సమస్యని పటాపంచలు చేస్తుంది. నేను డిజైన్ చేసిన 7S concepts మీకు దీంట్లోంచి బయటపడడానికి 100% అవకాశం ఉంది. అందుకని మొట్టమొదటిగా మీరు చేయాల్సిన పని first S, self care and health care. మీరు ఓడిపోండి, లేకుంటే లవ్లో ఫెయిల్ అవ్వండి, ఇంకోటి జరగండి, ఏమైనా కానివ్వండి, కానీ మీరు సెల్ఫ్ కేర్ తీసుకోండి, టయానికి అన్నం చేయండి. ఒకవేళ ఫీలింగ్స్ రాకపోయినా, ఇబ్బంది అయినా కూడా మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకొని సెల్ఫ్ కేర్, హెల్త్ కేర్ తీసుకోండి. రెండవది, set busy activities and hobbies. You can set, you set, మీరు దాన్ని సెట్ చేసుకోవాలి. బిజీ యాక్టివిటీస్, బిజీ అయిపోండి. ఆర్థికంగా సంపాదించడం మీద బిజీ అయిపోండి, పుస్తకం చదవడం మీద బిజీ అయిపోండి, సెల్ ఫోన్ చూడడం మీద బిజీ అయిపోండి, ఇలా యాక్టివిటీస్ మీద బిజీ అయిపోండి. మూడవది very very important, super and superior concepts. ఏ ఆ అమ్మాయి ఒకటేనా లవ్లో ఫెయిల్ అయిందని ఆ పిల్ల కోసం ఏటిరా నువ్వు? ఆ అమ్మాయి కోసం మీ అమ్మ ఉంది, మీ సిస్టర్ ఉంది, బలమైన ఫ్యామిలీ ఉంది, పుస్తకాలు ఉన్నాయి, పంచభూతాలు ఉన్నాయి, భగవంతుడు ఉన్నాడు, ఫ్రెండ్స్ ఉన్నారు. ఇంతమందిని పెట్టుకొని ఒక అమ్మాయితో నీ జీవితం ఎండ్ అయిపోయేది ఏందిరా? Get up. Super and superior concepts. ప్రకృతి ఉంది, వీటి నుంచి బయటపడండి. అందుకని dear friends, superior and super concepts చాలా ఉన్నాయి. ఇక నాలుగవది, support to the family members. మీ ఫ్రెండ్స్కి చెప్పండి, మంచి ఫ్రెండ్కి చెప్పండి, వాడు ఆన్సర్ ఇస్తాడు. మంచి ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళకి ఆన్సర్ వాళ్ళకి చెప్పండి, వాళ్ళు మీ బాధ కొంతవరకు తగ్గిస్తారు. డియర్ ఫ్రెండ్స్, ఇక ఐదవది వచ్చేసరికి సపోర్ట్ టు the professionals. నాలాంటి సైకాలజిస్టులు చాలామంది ఉన్నారు, సపోర్ట్ తీసుకోండి, దాంట్లోంచి బయటపడతారు. డబ్బులు పోయినా పర్లేదు కానీ కాలము ప్రాణము చాలా ఇంపార్టెంట్. అందుకని డియర్ ఫ్రెండ్స్, దీంట్లో ఎటువంటి ఫూలిష్ పనులు చేసుకోవద్దు. You have to support to the psychologist. అదేవిధంగా మరొక ఎస్ వచ్చేసరికి simple exercise. Simple exercise, pranayama, walking, jogging, running, ఏదో ఒక ఎక్సర్సైజ్ చేయండి. సింపుల్గా పాస్ట్ డిస్టర్బెన్స్లో ఒక సింపుల్ టెక్నిక్ అండి. ఈ ఫింగర్ని ఇలా, ఇది పాస్ట్, అందుకని ఉంగరం, పెళ్ళికి ఉంగరం తొడుగుతారండి, దాని అర్థం ఏంటంటే తర్వాత నీకు ఉందిరా అనే అర్థం. అందుకని ఈ ఉంగరం అంటే ఊరినే నేను ఎప్పుడు అందుకని ఉంగరాలు వేసుకున్నా, నాకు తెలుసు ఉంగరం వేసుకుంటే నొప్పి ఉంటుంది. అందుకని ఈ ఉంగరం వేసుకున్నప్పుడు దీని అర్థం ఏంటంటే బాగా గుర్తు, బాధ వచ్చినప్పుడు, భార్య తిట్టినప్పుడు ఇలా ఒత్తుకోండి, బాగా ఒత్తుకోండి. ఒత్తినప్పుడు ఈ నర్వస్ సిస్టంలో పాస్ట్ డిస్టర్బెన్స్ వెళ్ళిపోతుంది, బాధలు వెళ్ళిపోతుంది. లేదా ఈ ముద్ర పెట్టండి, పాస్ట్ డిస్టర్బెన్స్ వెళ్ళిపోతుంది. అందుకని ఈ సింపుల్ ఎక్సర్సైజ్. లేదా తలభాగం ఇలా పెట్టండి, పాత డిస్టర్బెన్స్ వెళ్ళిపోతుంది. ఇలా మీరు ఏదో ఒక ఎక్సర్సైజ్. ఇక ఫైనల్గా మీరు very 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 important sympathy and empathy. అంటే అమ్మాయి పరిస్థితి ఏంది, ఎందుకు అమ్మాయి హ్యాండ్ ఇచ్చింది, అమ్మాయికి ఒక బలమైన కారణం ఉంటుంది. ఎందుకు ఆ అబ్బాయి హ్యాండ్ ఇచ్చాడు, బలమైన కారణం ఉంటుంది. అది క్యాస్ట్ కావచ్చు, లేదా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవచ్చు, రకరకాలు కావచ్చు. ముందు ఎన్నో చెప్పుకుంటారు, ఎన్నెన్నో కళ్ళు కని ఉంటారు, ఎన్నెన్నో కథలు చెప్పుకొని ఉంటారు, ఎన్నెన్నో చేసి ఉంటారు. బట్ డియర్ ఫ్రెండ్స్, ఇటువంటి పాస్ట్ ట్రామా నుంచి బయటపడడానికి ఈ 7S. దీంతోపాటు ఎప్పుడు నా నంబర్ కనిపిస్తుంటుంది, మీరు అవసరమైతే థెరపీస్ ఇటువంటి తీసుకొని ఆ సమస్య నుంచి మీరు బయటపడడానికి 100% అవకాశం ఉంది. Thank you. Me doctor Suresh Babu. అనేక మందికి షేర్ చేయండి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.